హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel అండి. metho me ammai. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎక్కడికి వచ్చాను అని చూడాలి, చెప్పాలి కదా, చెప్పలేదు కదా. ఇంకా శ్రీమంతంకి అయితే వచ్చామండి. శ్రీమంతం వచ్చేసి వైజాగ్లోనే అండి, మా ఇంటికి దగ్గరలోనే మాట. లంచ్కి ఇన్వైట్ చేశారు. ఇంకా శ్రీమంతం వచ్చేసి ఈవినింగ్ మాట. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. నేను అసలు హెవీగా ఎందుకంటే రెడీ అవ్వలేదు. అప్పటికే నాకు కొంచెం ఫీవర్ వచ్చి తగ్గింది మాట. కొంచెం నీరసంగా ఉంది, ఇంకా ఓవర్గా ఇంకా రెడీ అవ్వలేదు. మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి. ఇప్పుడు నేను నా మెడలో ఒక దండ చూపించాను కదా, అది దేనికి సంబంధించింది అంటే దేనికి సంబంధించింది అంటే రూబీస్, క్రిస్టల్, పగడాలు, ముత్యాలు అంటారు కదా, అందులో ఏ దేనికి సంబంధించింది నా మెడలో ఉన్న దండ? ఎవరైనా కామెంట్ చేయండి, చూద్దాం మీ ఇంటెలిజెంట్ టెస్ట్ మాట. అది వచ్చేసి నేను నేపాల్లో అయితే తీసుకున్నానండి. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను, అది దేనికి సంబంధించింది ఏంటి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలాగ వీడియో ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అక్కడక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తాను, అక్కడక్కడ ఇవ్వట్లేదండి. కానీ నేను వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డానండి బాబు. ఎవరు రెస్ట్ అయితే చేయొద్దు, చాలా నీరసం మీద వస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో అందరికీ ఫీవర్సే ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోల్డ్ వాటర్ అయితే తాగడం తగ్గించండి. చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి నా మెడల దండ. ఇది అసలు ఏ మెటీరియల్ అనేసి చెప్పండి. చూసారు ఎంత డల్లాగా అయిపోయింది నా ఫేస్. ఇంకా నేను ఆ రోజు ఇంకా వెళ్ళాలి, ఇన్వైట్ చేశారని వెళ్ళాను. అప్పటికి మా వారు అంటున్నారన్నమాట, చాలా డల్గా ఉంది ఫేస్ అనేసి. ఓకేనండి, నేను ఇక్కడ పిక్స్ తీసుకున్న తర్వాత లంచ్ అయితే చేస్తామన్నమాట. లంచ్ కన్నా ముందు అక్కడ వచ్చేసి గ్రేప్ జ్యూస్ అయితే ఇచ్చారు. అదైతే తాగేసి కొంచెం అండి నేను మళ్ళీ ఇంటికి వచ్చేసి డ్రెస్ చేంజ్ అయితే చేసుకున్నమాట. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాను. ఇగోండి గ్రేప్ జ్యూస్ సూపర్ టేస్ట్గా ఉంది. ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి, నాకైతే చాలా ఇష్టము. అసలు ఫంక్షన్ ఎవరిది ఏంటి చెప్పాలి కదండి. మా సిస్టర్ ఫంక్షన్ అండి. సిస్టర్ అంటే చిన్నప్పటి నుండి బాగా క్లోజ్ మాట, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట. ఆల్రెడీ తిను మ్యారేజ్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ అది కూడా చూడండి. ఓకేనండి, మన వీడియోస్లో మ్యాక్సిమం vlogs ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇక్కడైతే వెజ్ అండ్ నాన్ వెజ్ ఉంది. నేను వెజ్ అయితే తీసుకున్నా అన్నమాట, ఎందుకంటే నాన్ వెజ్ ఫేవరెట్స్ తీసుకోకూడదు కదా, అందుకని వెజ్ అయితే తీసుకున్నాను. సూపర్గా ఉన్నాయండి టేస్ట్స్ అయితే మాత్రం. పన్నీరు ఇంకా వచ్చేసి పుల్కా అని చాలా బాగున్నాయి, అన్నీ నా ఫేవరెట్ అన్నమాట.
అందరూ లంచ్ చేసిన తర్వాత ఒక అంటే మళ్ళీ ఆహ్, ఫోర్ ఓ క్లాక్ అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందన్నమాట. శ్రీమంత్ ప్రోగ్రామ్. నేను ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆహ్, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇక్కడి నుంచి వచ్చేసి శ్రీమంతం వీడియో అయితే ఉంటుందండి. ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయింది. ఆహ్, ఇక్కడ వచ్చేసి వీళ్ళ వదినలు అవుతారండి వీళ్ళొచ్చేసి. వీళ్ళు కూడా మ్యారేజ్ వీడియోలో ఉన్నారు చూడండి. ఆ! ఓకేనండి. ఆహ్, మనం మాట్లాడుకుందాం ఇంకా. ఇక్కడ నా వాయిసే వినాలమ్మా తల్లి నీ వాయిసే అంటే నాకు తప్పదండి. ఎందుకంటే అక్కడ స్పీకర్స్ అయితే ఉన్నాయి. సాంగ్స్ అయితే పెట్టారు. సాంగ్స్ పెడితే మన యూట్యూబ్ మాస్టర్ అయితే అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే కాపీరైట్ ఏసి పడేస్తాడు. ఎంత కష్టపడి చేసింది. అందుకని ఇక్కడ కూడా నా వాయిసే వినాలి తప్పదు. ఆహ్, శారీస్ బాగున్నాయి కదండీ! మా చెల్లివి. ఆహ్, నెక్స్ట్ వచ్చేసి నేను అసలు నాకెంత తిక్కుందో చూడండి. మార్నింగ్ వచ్చేసి శారీ కట్టుకెళ్ళాను. ఈవినింగ్ వచ్చేసి డ్రెస్ ఏసాను. అసలు మార్నింగే డ్రెస్ వేయాలి. ఇప్పుడేం శారీ కట్టాలి. మనమంతా చాలా వెరైటీ కదా! అలాగ మాట. ఆహ్, ఇక్కడ శ్రీమంతం అయితే స్టార్ట్ అవుతుందండి. అసల నాకసలు ఎవరు ప్లేస్ ఇవ్వలేదు. కెమెరామెన్స్ ఈ అందరూ ఫోన్‌లు పట్టుకొని ఉన్నారు. నేనైతే కొంచెం కొంచెమే ఇంకా కవర్ చేశానన్నమాట. మొత్తం కవర్ అయితే చేయలేదు. నేను ఫస్ట్ టైమ్ చూడడమండి శ్రీమంతం. ఆహ్, బా చేశారు. గ్రాండ్‌గా చేశారు. వీళ్ళొచ్చేసి వీళ్ళు కూడా వదినలేనండి మా పిన్ని వాళ్ళు. ఆహ్, వీళ్ళ కొంతమంది నా ఫాలోవర్స్ కూడా అన్నారండి. నా వీడియోస్ చూస్తారంట బాగుంటాయని చెప్పారు. అందరికీ చాలా చాలా thanks. ఆహ్, ఇక్కడ స్వీట్స్ అవి తెచ్చారు ఆహ్, తనకి. ఇవన్నీ ఆహ్, నాకు తెలిసి శ్రీమంతం చాలా గ్రాండ్‌గా అయిందనే చెప్తాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే మామూలుగా ఇంట్లో ఐదు నలుగురు ఐదుగురిని పిలిచేసి మామూలుగా తాంబూలం ఇచ్చి పంపించేస్తారు. అలా కాకుండా ఈ ఆంటీ వాళ్ళు గ్రాండ్‌గా చేసుకున్నారు. బావుంది. హ్మ్. నెక్స్ట్ వచ్చేసి నేనిక్కడ వీడియో ఎందుకంటే కవర్ చేయలేకపోయాను. ఫుల్‌గా కవర్ చేయలేకపోయానండి. ఎందుకంటే కెమెరామాన్ ఇంకా లైట్ మ్యాన్ వీళ్ళందరూ ఇంకా అడ్డడ్డుగా ఉన్నారు. నేను ఏ పిక్స్ తీయలేకపోయాను. ఫుల్‌గా అయితే తీయలేకపోయాను. కొంచెం షార్ట్ అండ్ స్వీట్‌గా అయితే తీసానమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్‌వన్నీ నేనైతే కవర్ చేశాను. ఓకేనండి. మన వీడియోస్ చాలా బాగుంటాయని నాకైతే కామెంట్ కూడా పెట్టారు. చాలా thanks అండి అందరికీ. ఆహ్, మన వీడియోస్‌లో మాక్సిమం ఆహ్, డైలీ vlogs ఉంటాయి. ఇంకా టెంపుల్ vlogs ఉంటాయి. ప్లీజ్ చూడకపోతే వెళ్ళి చూడండి.
ఓకేనండి. ఇక్కడొచ్చేసి ఇంకా శ్రీమంతం అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. గాజులవి వేశారు. ఇంకా పసుపు అది రాసారు. హ్మ్. ఇక్కడొచ్చేసి తనకి స్వీట్ అలా తినిపించారన్నమాట. శ్రీమంతం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడొచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అవి కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పదు. నా వాయిస్ ఇక్కడ కూడా భరించాలి. ఎందుకంటే చెప్పాను కదండీ! మ్యూజిక్ ఉన్నది కదా! మ్యూజిక్ ఉన్న దగ్గర మాత్రం ఇంకా మనం మ్యూట్ పెట్టేసి వాయిసే ఇవ్వాలి. అందుకే వాయిస్ ఇస్తూ ఉన్నాను. ఇ ఇబ్బంది పడకుండా నా మాటలే వింటూ వీడియో చూసేయండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆహ్, అనంత వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసాను కదా! ఆ రోడ్ వే ఎలా ఉంటుంది? ఏంటి? ఎలా వెళ్ళాలి? అసలు ఎంత ప్రయాణం? How to journey అని మొత్తం వీడియో అయితే చేసేసాను. అది రేపైతే పోస్ట్ చేస్తాను. తప్పకుండా చూడండి. మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే please like, share and subscribe. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి అయితే ప్లీజ్ ఆహ్, ఫార్వర్డ్ అయితే చేయండి. వాట్సాప్‌లో స్టేటస్ కూడా పెట్టుకోండి. ఎందుకంటే కొంచెం రీచ్ అవుతుందండి. వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాను. అస్సలు రీచే అవ్వడం లేదు. మీ అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మా వదిన చీర బాగుంది కదా! గ్రీన్ కలర్‌లో మెరిసిపోతున్నది కదా! ఓకేనండి. మా వ ఇంకొక వదినైతే కవర్ చేద్దాం అనుకుంటే తన ఫేస్ అయితే చూడండి ఎలా క్లోజ్ చేసుకుంటుంది. ఎక్కడ అసలు ఇంకా కవర్ చేయనో లేదో. నేను ఎంతలా తీసినా సరే హ్యాండ్ అయితే అడ్డు పెట్టేసుకుందన్నమాట. ఆహ్, ఇదండి ఇవాల్టి వీడియో. ఓకే. మళ్ళీ చెప్తున్నాను. Please like, share and subscribe. మేమైతే గిఫ్ట్‌లు పట్టుకొనైతే ఇంక ఇంటికొచ్చేసాము. ఆహ్, చాలా అంటే ఇక్కడ మంచి డిస్కషన్ జరిగింది. ఫన్నీ సీన్స్ కాబట్టి. కానీ అవన్నీ క్లియర్‌గా రాలేదండి. అందుకే ఇక్కడ కూడా వాయిస్ ఇస్తూనే వచ్చానమాట. హ్మ్. ఓకేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆహ్, ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.